రే ఈరోజు మనకి శుక్ర అమావాస్య అండి. అలానే అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాలతో ఈ పని చేయండి. రహస్యంగా లవంగాలతో ఈ పని కనుక మనం చేసినట్లయితే రాత్రికి రాత్రి మన సుడి తిరిగిపోతుంది. అద్భుత ఫలితాలతో జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదేవిధంగా ఏంటంటే మీ సంపాదన కూడా విపరీతంగా పెరిగి అద్భుతాలనేవి మీరు చూడగలుగుతారు. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయండి. శుక్రవారం రోజు మనకి అమావాస్య వస్తే దాన్ని శక్ శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ అమావాస్యకు అమృత గడియలు ఉంటాయి. అమృత గడియలు లక్ష్మీదేవి పూజించినటువంటి వారికి సకల సంపదలు చేకూరుతాయని చెప్పేసి పురాణాలు చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఇలా శుక్రవారము అమావాస్య రావడం అనేది చాలా విశేషం. కానీ చాలామందికి ఒక చిన్న డౌట్ ఉంటుంది, అసలు గురువారమే కదా అమావాస్య వచ్చింది, శుక్రవారం కాదు కదా అనుకుంటారు. కానీ ఏంటంటే మనకి గురువారంతో స్టార్ట్ అయ్యి మనకి శుక్రవారం వరకు ఉందండి. మనకి పండితులు ఏ శాస్త్రాలలో ఏంటంటే ఏం చెప్తున్నారంటే శుక్రవారం రోజున అమావాస్య తిథి నక్షత్రము ని బట్టి పరిహారాలు కానీ విధి విధానాలు కానీ ఆచరించవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకే మీరు ఈ అమావాస్య రోజున చక్కగా ఈ యొక్క నియమాన్ని ఆచరించుకుంటూ ఆ లక్ష్మీదేవిని ఇలా పూజించుకుంటూ లవంగాల పరిహారాన్ని చెయ్యండి. మీకు తిరుగైతే ఉండదు. మీరు అసలు లవంగాలతో ఏం చేయాలండి అనేది తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకోకుండా చివరి వరకు మిస్ చేయకండి. నచ్చితే లైక్ చేయండి. ఈ మాఘ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. మనం తెల్లవారుజామున నిద్ర లెగిస్తే చాలా మంచిదండి. లేకపోతే ఏంటంటే మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఇంటిలో పసుపు నీళ్లు పెట్టుకోండి. అలా చల్లిన తర్వాత శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. అలా ముగ్గు పెడితేనే అలాంటి గుమ్మాన్ని అలాంటి వాకిలిని ఆ లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధన వర్షం కురిపిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన దుస్తులు ధరించండి. ఈరోజు ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో కొంత ఉప్పును వేసుకొని చేస్తారో వారికి ఉండేటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. దిష్టి దోషాలన్నీ తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించుకొని ఈ చేసుకోవాలండి. అమ్మవారి పటానికి గులాబీలతో కానీ ఎరుపు రంగు పుష్పాలతో మన దగ్గర ఉండేటువంటి పుష్పాలతో కానీ పూజించండి. ఖచ్చితంగా పుష్పాలు సమర్పిస్తే అదృష్టం ఐశ్వర్యం ముఖ్యంగా ఉంటుందండి. ముఖ్యంగా ఎర్ర గులాబీలతో పూజిస్తే అనంత సంపద మన సొంతం అవుతుందని చెప్పి ఆ తల్లి యొక్క కటాక్షం సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా పుష్పాలతో పూజించండి. అలా చేసుకున్న తర్వాత ఏంటంటే మీరు దీపం ఇలా పెట్టుకోవాలి. పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. మీకు కుదరకపోతే తమలపాకు తీసుకుని దాని మీద స్వస్తిక్ కానీ ఓం గుర్తు కానీ వేసుకోండి. దాని మీద ప్రమిదను పెట్టి ఒక లవంగం వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపము సంపూర్ణంగా ఆ లక్ష్మీదేవితో చేరడంతో పాటు అద్భుత ఫలితాలు వస్తాయి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. లవంగాలతో దీపం పెడితే ఏంటంటే మనకు చిన్న చిన్న నష్టాలు కష్టాలు అలాంటివి ఉంటుంటాయి కదా మానవ జీవితంలో, వాటిని తీసేయడానికి లవంగాలు అనేవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, మంచి ఫలితం తీసుకొస్తాయి. సో లవంగం దీపం పెట్టవచ్చు. లవంగం దీపం వేసేటప్పుడు మీ సమస్య కానీ, బాధ కానీ, ఇబ్బంది కానీ ఏది ఉంటే అది చెప్పుకుని దీపం వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి దీపం పెట్టుకుని ఆ తర్వాత వీలుంటే కొబ్బరికాయ కొట్టుకోండి, లేకపోతే చిన్న బెల్లం ముక్కైనా పెట్టండి, కుదరకపోతే పంచదారైనా పెట్టి నమస్కారం చేసుకుని ఆ అమ్మవారి నామాన్ని మూడు సార్లు తలుచుకుంటూ తలుచుకుంటే చాలా మంచిది. తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇక తర్వాత సింపుల్గా పూజ చేసుకోండి. కానీ ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే ఈరోజు ఆ లక్ష్మీదేవిని ఎవరు నియమనిష్టలతో పూజిస్తారో, ఆరాధిస్తారో అలాంటి వాళ్ళకు మాత్రమే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కలగడమే కాదు, ఆ తల్లి ఈ కటాక్షాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఆ అమావాస్య అంకితం చేయబడుతుంది. ఇట్లా మనకి స్పెషల్గా ఈ శుక్రవారం వస్తే ఇంకా మంచిది. మనం చేసే పనుల్లో అన్నిటిల్లో కూడా మనకి ఏంటంటే అంకితం చేయడంతో పాటు ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఇట్లా ఆచరించండి, సరిపోతుంది. ఇట్లా లక్ష్మీదేవిని నిండు మనసుతో పూజించుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇలా చేయడం వలన ఏంటంటే మీరు మంచి గా చూస్తారు. మీరు ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళినా, మంచి పనుల కోసం బయటకు వెళ్తూ ఉంటారు. ఆ పనులు ఎలా అయినా సరే పూర్తి అవ్వాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని చేయాలండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని ఎంతలా సిద్ధిస్తుంది, ఎంతటి ఫలితాన్ని కలగజేస్తుంది అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా మీరు ఏంటంటే లవంగం నోట్లో వేసుకొని చేయండి. అలా తులసమ్మను కూడా పూజించుకోండి. తులసి కోటను కూడా చక్కగా అలంకరించుకోవడం, పూజించుకోవడం, దీపారాధన చేయడం, తులసి చెట్టును తాకడము, అదేవిధంగా ఏంటంటే తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, ఇలాంటివన్నీ చేస్తే మంచి జరుగుతుంది. శుక్రవారము తులసి తులసి మొక్కను కనుక మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అందులో శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున తులసి చెట్టును పూజిస్తే రెట్టింపు ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి పవిత్రమైన మాఘ అమావాస్య రోజున తులసి చెట్టును ముట్టుకున్న విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలానే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్క ముందు ఒక్క దీపం వెలిగించినా సరే మనకి మంచి జరుగుతుంది. తులసి మొక్క ముందు దీపం పెట్టిన తర్వాత ఐదు ప్రదక్షిణాలు చేస్తే అనంత సంపద మన సొంతమవుతుంది. జీవితంలో ఉండే దుఃఖాలన్నీ తొలగిపోయి అద్భుతమైన ఫలితాలతో జీవితం మారిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఇక తర్వాత ఈరోజు ఏంటంటే మీరు చాలా వరకు కూడా అనేక రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బందులు పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో తెలియట్లేదు కదా. అలాంటి వాళ్ళు లవంగాలతో పరిహారం చేయండి. లవంగాలతో పరిహారం కనుక చేసినట్లయితే మనకి మంచి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. లవంగాలు లక్ష్మీదేవికి ప్రీతి. ఆ అమ్మవారు బాగా ఇష్టపడతారు. అమ్మవారికి లవంగాలంటే చాలా ఇష్టం అని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలలో లవంగాలకు చాలా ప్రాముఖ్యత. లవంగాలు ఏంటంటే ఆరోగ్యపరంగా మేలు చేస్తాయి, పరిహారాల పరంగా కూడా రెట్టింపు ఫలితాలు తెచ్చిపెడతాయి. పరిహారాల పరంగా రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తాయి. కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే రాదు కాదు అనుకున్న పరిహారం సిద్ధించడంతో పాటు ఎదుగుదల బాగుంటుంది. మనం ఎదుగుదల చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేయండి, చేసి ఫలితాన్ని పొందండి. ముందుగా మనం ఏం చేయాలంటే రెండు లవంగాలు తీసుకోవాలి. ఇలా రెండు లవంగాలు తీసుకున్న తర్వాత ఆ లవంగాలతో మనం చెప్పుకోబోయే విధంగా పరిహారం చేయాలి. మనకి మంచి ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, మనకంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుందండి. సో లవంగాలు తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే మీరు సంకల్పం చెప్పుకోవాలి మీ వీలును బట్టి. ఇరుగువారు పొరుగువారు ఎదుగుతుంటారు, మనం ఎదగలేకపోతున్నాం, అసలు ఏంట్రా బాబు మా పరిస్థితి అని చెప్పి బాధపడుతుంటాం కదా. అలాంటి వాళ్ళు లవంగాలు తీసుకుని ఆడవాళ్ళు అయితే ఎడమ చేతిలో, మగవాళ్ళైతే కుడి చేతిలో పట్టుకుని ఎదుగుదల ఉండాలన్నా, అభివృద్ధి ఉండాలన్నా, చక్కగా మనం నలుగురిలో లా రాణించాలి అన్నా, ధనం రావాలి అన్నా, మంచి పేరు ప్రతిష్టలు కలగాలి అన్నా సరే మనం లవంగాలు తీసుకుని పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచిది. లవంగాలకు పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే పరిహ పనిచేయదండి. అందుకని మీ ఎదుగుదల కోసం, బాగా సంపాదించుకోవటం కోసం, అందరిలా మీరు బాగుండడం కోసం లవంగాలు తీసుకోండి. ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి. శుక్రవారం తిథి రోజున చేయాలి, మర్చిపోకండి. మీరు ఆరు గంటల పది నిమిషాలు అంటే ఆరు గంటల పది నిమిషాలు మొదలుకొని ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు చేయాలి. అలా చేసినట్లయితే బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. ఎదుగుదలను చూసి మీరే షాక్ అయిపోతారండి, అంత ఆశ్చర్యపోతారు, అంత అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా చేసుకుని లవంగాలను చేతితో పట్టుకుని సంకల్పం చెప్పుకుని వీటిని తీసుకువెళ్ళి చెట్టు మొదటిలో వెయ్యండి. ఇదే చెట్టు మొదట్లో వెయ్యాలండి అనేటివన్నీ లేదు, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకూడదు. ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. అలా చేసినట్లయితే ఫలితంగా ఫలితం ఉంటుంది. మిగిలిన చెట్ల దగ్గర చేసినట్లయితే ఎదుగుదల ఉంటుంది, ఫలితం ఉంటుంది. అలానే ఈ అనుగ్రహ లవంగాల యొక్క ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలా పడేస్తున్నాం కాబట్టి అలా ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహము కలిగి సుడి తిరిగిపోవడం, మంచి జరగడంతో పాటు అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైంది, చాలా పవిత్రమైంది. అమావాస్య రోజు చేసేటువంటి పరిహారం అని చెప్పవచ్చు. అందుకే ఆచరించి ఫలితాన్ని పొందండి, మీకున్న ఇబ్బందులను పోగొట్టుకోండి. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుందండి. అన్ని రకాలుగా కూడా బాగా కలిసొచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉపయోగపడే పరిహారం ఈ లవంగాల పరిహారం అండి. నమ్మకంతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది, అభివృద్ధి బాగుంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఇది మొదటి పరిహారం, మీ ఎదుగుదలను చాలా వరకు ప్రోత్సహించేటువంటి పరిహారం. ఇక తర్వాత శుక్ర అమావాస్య రోజుని కొన్ని నియమాలు పాటించాలి. ఈ శుక్ర అమావాస్య రోజున ఏంటంటే లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తారు, ఆరాధిస్తారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని, సకల సంపదలు చేకూరాలని, అద్భుత ఫలితాలు కలగాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కొన్ని పనులైతే చేయకూడదు. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయడం అనేది మంచిది కాదండి. ఒకవేళ దూర ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం నిమ్మకాయ పెట్టుకుని ప్రయాణం చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత నిమ్మకాయను తల చుట్టూ మూడు సార్లు తిప్పి పడేయండి. అలా చేయడం వలన ఇబ్బంది అనేది లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి నష్టాలు కష్టాలు కలగకుండా హ్యాపీగా మీ ప్రయాణాలు సాగడంతో పాటు అంతా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఈరోజు ఏంటంటే షేవింగ్ చేసుకోవడం, గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవటము, నెయిల్స్ కట్ చేయడము, ఆడవాళ్ళు ఏడవడము, బాధపడుతూ ఉండడము, శాపనార్థాలు పెట్టడం, ఇలాంటి పనులు అనేవి అసలు చేయకండి. అలా శుక్ర అమావాస్య కాబట్టి ఈరోజు మనం పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం ఇలాంటివి ఎవరికి కూడా బదులుగా దానంగా ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే ఆ లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. మన కష్ట కష్టాలు మొదలవుతాయి. ఆ అష్ట కష్టాల బారి నుంచి పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఎవరికి ఇవ్వకండి. అలానే ఈ వస్తువులను మీరు వేరే వారి ఇంటి నుంచి కూడా తీసుకోకండి. మన ఇంటిలోంచి లక్ష్మీదేవి ఎలా వెళ్ళిపోతుందో వారి ఇంటిలోంచి కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులని చేయకండి. నల్లని వస్త్రాలను ధరించకండి. అది చేస్తే దరిద్రం. మా ఈరోజు ఏంటంటే చీపురు, అలానే రాళ్ల ఉప్పు ఇలాంటివి కొని ఇంటికి తెచ్చుకుంటారు. అలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాత చీపురుని ఇంటిలోంచి ఎట్టి పరిస్థితిలో బయట పడేయకండి. అలా పడేస్తే తీవ్రమైన ఇబ్బంది, లక్ష్మీదేవి ఇంట్లోంచి తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మీరు ఇంట్లోంచి చీపురుని ఈ రోజు పడేయకండి. మిగిలిన రోజులు పడేసినా పర్వాలేదు, కానీ అమావాస్య శుక్రవారం పడేయకండి. ఇలా కొత్త చీపురు పెట్టుకుంటారు కదా, దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి పాతది పడేయకండి. ఇట్లా చిన్న చిన్న నియమాలను పాటించండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను ఆచరించండి. చాలామంది తెలుసు కానీ చేసుకోం బద్ధకంగా. అమావాస్యకు ఖచ్చితంగా నియమాలను పాటించాలి, లేకపోతే ఇబ్బందులు తప్పవు. కొన్ని కొన్ని ఘటనలు జరుగుతాయి, బాధలు పడిపోతూ ఉంటాము. ఇలా ఏంటంటే చాలా వరకు కూడా మనం సఫర్ అవుతూ ఉంటాం. కాబట్టి మీకు మంచి జరగాలి అంటే ఇలాంటి నియమాలను ఆచరించండి. ఎవరికైతే ఆ లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు ఆ అమ్మవారికి అత్తరును సమర్పించండి. అత్తరు అందరికీ తెలిసిందే కదా, అత్తరు మంచి సువాసనను కలిగి ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్మీదేవి చిత్రపటానికి సమర్పించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడంతో పాటు లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి. ఆ శ్రీ మహాలక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కని సంపదను ఇస్తుంది. కాబట్టి అత్తరును అమ్మవారికి సమర్పించండి. ఇట్లా ఏంటంటే రెండు పూట్ల దీపం పెట్టండి, రెండు పూట్ల స్నానం ఆచరించండి. అమావాస్య కాబట్టి మంచి గడియలతో ఏర్పడుతుంది కాబట్టి అమృత గడియల్లో అమ్మవారిని పూజించండి. ఉదయం పదిలోపు పూజించండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ఆచరించండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలు, చిన్నవి ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి చేయడం వల్ల అంతా మంచి జరుగుతుంది. మంచి ఫలితం అనేది మన జీవితాన్ని మార్చేస్తుందని చెప్పవచ్చు. ఇక తర్వాత ఏంటండి అంటే ఇలా చిన్న చిన్న నియమాలు చేసుకుని లవంగాలతో ఈ పరిహారం చేయాలి. లవంగాలకు సంబంధించింది ఇంకొకటి ఏంటంటే సంబంధించిన పరిహారం మీరేం చేయాలి అంటే రెండు లవంగాలు తీసుకోవాలి, రెండు చాలు. ముందు చెప్పిన ఎదుగుదల బాగుండడానికి, రెండవది ఏంటంటే మన దగ్గర ఈ లవంగాలు అనేవి పూజించుకుని పర్సులో పెట్టుకోవడానికి. మనకి కొన్నిసార్లు జీవితంలో భయం భయంగా ఉంటుంది, ధనం అయితే ఉండదు, పర్సులో డబ్బు పెడితే నిలవనే నిలదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా తెలియని భయం అయితే వెంటాడుతూ ఉంటుంది, మనల్ని వేధిస్తూ ఉంటుంది కదా. అలా భయం పోవడానికి, నిండుగా ఉండడానికి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి లవంగాలు తీసుకోండి, దానిలో పువ్వు ఉండేలా చూసుకోండి. లవంగాలు తీసుకున్న తర్వాత మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి, కొన్ని నిమిషాల పాటు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత తీసేసి మీరు పర్సులో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, పర్సులో ఒక్కొక్కసారి చిల్లు గవ్వ కూడా ఉండక ఇబ్బంది పడిపోతాం, బాధపడతాం. అలాంటప్పుడు లవంగాలు మనకి పనిచేస్తాయి, అలానే అద్భుత ఫలితాలను తీసుకువస్తాయి. అందుకే లవంగాలు పర్సులో పెట్టుకోవాలి. లవంగాలు పెట్టడం వల్ల వంద రూపాయలైనా సరే పర్సులో కనిపిస్తాయి. కానీ కొంతమంది దగ్గర వంద రూపాయలు కాదు కదా, రూపాయి కూడా ఉండదు. పర్సు అంతా కూడా ఖాళీ అయిపోతుంటుంది. అలా ఖాళీ కాకోకుండా పర్సులో నిరంతరం డబ్బును చూడడానికి, డబ్బు లభించడానికి, డబ్బు పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. చక్కగా మీకు ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్ప చెప్పుకోవచ్చు. అందుకే పరిహా లవంగాలు తీసుకుని పరిహారం చేయడానికి ముందే మనం అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అమ్మవారికి పూలు అవన్నీ సమర్పించి దీపం పెట్టేంత వరకు కూడా ఒక పదహారు నిమిషాలు అయిపోతుంది. తర్వాత లవంగాలు తీసి పర్సులో పెట్టేసుకోవాలి. ఇది అమావాస్య పెడితే అమావాస్యకు తీయాలి, మధ్యలో తీయాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వలన ఏం జరుగుతుందంటే, ఉన్నట్టుండి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి భయం భయంగా ఉంటుంది, చాలా భయం, ఇబ్బంది. ఎందుకు అలాంటి వాళ్ళకి బాగా కలిసి రావడానికి లవంగాలు అనేవి ధైర్యాన్ని ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి, చక్కగా ప్రోత్సాహాన్ని కలగజేస్తాయి. మనకి ఏంటంటే అడుగు ముందుకు వేసేలాగా చేయడానికి లవంగాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ లవంగాలతో పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీకు ఉండే ఇబ్బంది తొలగించుకోండి. కానీ లవంగాల వల్ల చాలా వరకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఏం చేసినా సరే కలిసి రావడంతో పాటు ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు నమ్మకంతో ప్రయత్నం చేసే ఫలితాలను పొందండి. ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వలన ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఆ మేలును చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు శుక్ర అమావాస్య అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకాలను చేయండి, ఆ లక్ష్మీదేవి నమ్మకాల అనుగ్రహాన్ని కలుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి, ఆచరించి ఫలితాలను పొందండి. ఈ అమావాస్య చాలా అరుదుగా శుక్రవారం రోజున వస్తుంది. కాబట్టి శుక్రవారం వచ్చిన అమావాస్యను మనం వినియోగించుకోవాలి. మన సుడి తిరిగిపోయి అదృష్టం అయితే మనకి కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.